Mahabharata కథా ప్రవాహంలో మళ్లీ మనందరం కలుసుకున్నాం. గతసారి మనం కురుక్షేత్ర యుద్ధం తర్వాత ధృతరాష్ట్రుడు ఎంతటి పుత్రశోకంలో ఉన్నాడో చూశాం.
అవును, వంద మంది కొడుకుల్ని కోల్పోయిన ఆ తండ్రి బాధ వర్ణనాతీతం. అప్పుడు సంజయుడు ఊరికి ఓదార్చలేదు. మహార్ధైహ్ అన్నారు, అంటే గొప్ప అర్థమున్న మాటలతో.
అవును, గంభీరమైన మాటలతో సాంత్వనపరిచే ప్రయత్నం చేశాడు. కాలం ముందు గొప్ప వీరులైనా తలవంచాల్సిందే అని గుర్తుచేశాడో కదా.
కరెక్ట్. ఇప్పుడు మనం కథలో ఒక ముఖ్యమైన ఆసక్తికరమైన ఘట్టంలోకి వెళ్తున్నాం. ఇది మహాభారతానికి ఒక సూచిక లాంటిది.
ఆ అదే అనుక్రమణి అధ్యాయం. మొత్తం కథకు ఒక సమ్మరి, ఒక ఇండెక్స్ లాంటిది.
అవును, మనమిప్పుడు ఆ అనుక్రమణిలోని శ్లోకాలనే చూస్తున్నాం. సంజయుడి మాటల తరువాత కథ మనల్ని పూర్వకాలపు రాజుల వైపు తీసుకెళ్తుంది.
కేవలం రాజుల పేర్లు చెప్పడమేనా, లేక దీనికో కారణముందా?
ఊరికే కాదు, దీనికొక ప్రత్యేక ప్రయోజనముంది. అంటే నూట డెబ్భైవ శ్లోకంలో దీని గురించి చెబుతారు. పూర్వం శైవ్యుడనే రాజుకి ఇలాగే పుత్రశోకమొస్తే చారుదుడనే గాయకుడు ఆ ఈ రాజుల కథలు చెప్పి ఓదార్చాడట.
ఓహో, అలాగా. అంటే ఈ కథలు వింటే ధృతరాష్ట్రుడి దుఃఖం కూడా కొంత తగ్గుతుందనేమో వ్యాసుడి ఉద్దేశ్యం.
బహుశా అదేనేమో. చరిత్ర నుంచి ఓదార్పు పొందడమన్నమాట.
అంటే చరిత్ర పాఠాలు చెప్పడమే కాదు, గాయాలను కూడా మాన్పుతుంది. సరే, మరి ఈ ప్రాచీన రాజుల కథలు, వారి గొప్పతనం గురించి ఈ శ్లోకాల ద్వారా ఆ, ఇంకాస్త లోతుగా తెలుసుకుందామా?
తప్పకుండా.
మొదటి శ్లోకం ఇదిగో. ధర్మేణ పృథివీం జిత్వా యజ్ఞైరిష్ట్వాప్త దక్షిణైః అస్మిన్ లోకే యశః ప్రాప్య తతః కాలవశంగతాః. ఈ శ్లోకం వినగానే ధర్మేణ పృథివీం జిత్వా, ధర్మంతోనే భూమిని గెలవడం ఎంత గొప్ప మాట కదా.
నిజమే, అది ఆనాటి రాజనీతికి మూలం. భూమిని గెలిచారు, పృథివీం జిత్వా, కాని బలంతో కాదు, ధర్మంతో. వాళ్ల పాలనకు ఒక నైతిక బలముంది. అంతేకాదు, గొప్ప యజ్ఞాలు చేశారు. యజ్ఞైహి, ఆ యజ్ఞాలకు తగినట్లుగా దక్షిణలిచ్చారు.
ఆప్త దక్షిణైః.
దానివల్ల వాళ్లకి కీర్తి వచ్చింది.
అవును, ఈ లోకంలో గొప్ప కీర్తి, యశః సంపాదించారు. ఇదంతా వారి గొప్పతనం. అయితే ఆ చివరి మాట చూడండి, తతః కాలవశంగతాః, కాలానికి వశులైపోయారని.
అంటే సరిగ్గా. ఎంత ధర్మంగా ఏలినా, యజ్ఞాలు చేసినా, కీర్తి పొందినా ఆ రాజులందరూ చివరికి కాలం కాలవశం ముందు నిలవలేకపోయారు. కాలగర్భంలో కలిసిపోయారు.
ఇది అందరికీ వర్తిస్తుంది కదా.
అవును, ఎంత గొప్పవారికైనా, ఎంత పెద్ద సామ్రాజ్యాలకైనా కాలమనేది ఉమ్, దాన్ని దాటలేరు. అంతిమ సత్యం అదే. ఇది ధృతరాష్ట్రుడి శోకానికి వర్తిస్తుంది, పాండవులకు కౌరవులకు వర్తిస్తుంది. కాలం ముందు అందరూ ఒక్కటే.
కాలం యొక్క శక్తిని ఇంత స్పష్టంగా చెప్పారు. ధర్మం, కీర్తి అన్నీ ఉన్నా కాలం ముందు ఎవరూ నిలవలేరు. సరే, మరి తరువాతి శ్లోకం ఏం చెప్తోంది?
చూద్దాం.
వైన్యం మహారథం వీరం సుజయం జయతాం వరం సుహోత్రం రంతిదేవం చ కక్షీవంతం తథాభిజం.
ఇక్కడ వైన్యుడు, రంతిదేవుడు ఈ పేర్లు కొంచెం ప్రముఖంగా వినిపిస్తున్నాయి. వైన్యుడు అంటే ఎవరు? పృథు చక్రవర్తేనా?
అవునవును, వైన్యుడు అంటే వేనుడి కుమారుడు పృథు చక్రవర్తి. భూమిని బాగుచేసి వ్యవసాయాన్ని ప్రోత్సహించిన గొప్ప రాజు. అందుకే భూమికి పృథివీ అని పేరొచ్చిందని అంటారు.
ఓ!
అతన్ని మహారథుడు అన్నారు. అంటే పదివేల మంది ధనుర్ధారుణ్ణి ఒంటరిగా ఎదిరించగల వీరుడు. ఇది రాజుకుండాల్సిన క్షాత్రతేజం, రాజ్యాన్ని కాపాడే శక్తికి గుర్తు.
మరి రంతిదేవుడు?
అదే శ్లోకంలో రంతిదేవుడి పేరు కూడా ఉంది. రంతిదేవుడు దానగుణానికి, త్యాగానికి పెట్టింది పేరు. తన దగ్గరున్న ఆ కాస్త తిండిని కూడా అతిథులకి పెట్టేసి తాను పస్తులున్నంత గొప్ప దాత, కరుణామయుడు.
ఒకే శ్లోకంలో పరాక్రమం, దానం రెండూ చెప్పారన్నమాట.
అవును, అది యాదృచ్ఛికం కాదు. ఆదర్శరాజు అంటే కేవలం పృథులాగా సైనిక బలముంటే చాలదు. రంతిదేవుళ్లాగా ప్రజల పట్ల కరుణ, దానం, నైతికత కూడా ఉండాలి.
ఈ రెండూ కలవాలి.
అవును, రెండూ కలిస్తేనే అది పరిపూర్ణమైన రాజరికం అని వ్యాసుడి ఉద్దేశ్యం కావచ్చు.
శక్తికి శీలం తోడవ్వాలన్నమాట. నిజమే. మరి ఈ నైతిక బలం గురించి ఇంకా ఏమైనా ఉందా? తర్వాత శ్లోకం చూద్దాం.
సరే.
బాహీకం దమనం శైవ్యం శార్యాతిమజితం జితం విధుం విధిమిత్రం మైత్రేయం మరీషమవల్. ఓకే, ఇందులో అజితం జితం అనుంది. వినడానికి కొంచెం విచిత్రంగా ఉంది. జయించబడనివాడు కాని జయించేవాడు. ఏమిటి దీని అర్థం?
ఇది చాలా లోతైన భావన. శార్యాతి కొడుకు గురించి ఇలా చెప్పారు. అజితం అంటే ఎవరూ గెలవలేనివాడు. జితమంటే గెలిచే స్వభావమున్నవాడు.
ఓకే,
అంటే ఆ రాజు యొక్క నైతిక బలం, ఆ ధర్మనిరతి ఎంత గొప్పదంటే అతన్ని శత్రువులు మామూలుగా ఓడించలేరు. తన నైతిక శక్తితోనే అతను అజేయుడు.
అంటే యుద్ధం చేయకుండానే గెలిచినట్లా?
ఒక రకంగా అంతే. అతను యుద్ధంలోకి దిగితే గెలుపు అతనిదే. ఎందుకంటే అది ధర్మ విజయం. కేవలం కత్తిబలంతో వచ్చే గెలుపు కాదిది, లోపలి నైతిక బలం నుంచి వచ్చేది. ఈ శ్లోకంలో వేరే పేర్లు కూడా ఉన్నాయి కదా, విధిమిత్రుడు, మైత్రేయుడు.
అవును, విధిమిత్ర మైత్రేయ అని.
విధిమిత్రుడు అంటే విధికి స్నేహితుడు, అంటే మంచి సలహాదారు అయ్యుండొచ్చు. మైత్రేయుడు అంటే స్నేహశీలి. ఇవన్నీ రాజుకు మంచి బుద్ధి, మంచి స్నేహాలు, సలహాలు ఎంత అవసరమో చెబుతున్నాయి. మరిషుడు అంటే స్తంభం, అది స్థిరమైన నైతిక మద్దతుకు గుర్తు కావచ్చు.
అంటే నైతికతకే పెద్దపీట వేస్తున్నారన్నమాట. ఈ నైతిక పునాదులపైనే గొప్ప వంశాలు నిలిచాయా? తర్వాతి శ్లోకంలో అలాంటి పేర్లు వస్తాయేమో.
చూద్దాం.
మరుతం మనుమిక్ష్వాకుం గరియం భరతమేవచ రామం దాశరథ్యం చైవ శశబిందుం భగీరథం.
అబ్బో, ఇందులో చాలా ప్రసిద్ధమైన పేర్లున్నాయి. మనువు, ఇక్ష్వాకు, భరతుడు, రాముడు దశరథుడి కొడుకు, భగీరథుడు. వీళ్ళందర్నీ ఒకే చోట ఎందుకు చెప్పారు?
ఇది మన ఇతిహాస పరంపర యొక్క కొనసాగింపును, దాని విస్తృతిని చూపిస్తుంది. మనువు, ఇక్ష్వాకు లాంటి వాళ్ల పేర్లు చెప్పడం వల్ల ఈ జాబితాకి ఒక రకమైన ప్రామాణికత వస్తుంది. మానవ చరిత్ర మూలాల దాకా వెళ్తున్నట్లు.
భరతుడు పేరుమీదే కదా మన దేశానికి ఆ పేరు?
అవును. ఇక రామం దాశరథ్యం అని స్పష్టంగా చెప్పడం చాలా ముఖ్యం. ఇది రామాయణాన్ని మహాభారతాన్ని కలుపుతుంది. అంటే రామాయణం తర్వాత ఇది జరిగిందని సూచిస్తుందా?
అవును, ఆ సూచన ఉంది. ఇక భగీరథుడు, గంగను భూమికి తెచ్చిన ఆయన సంకల్పం, పితృభక్తి గొప్పవి. ఈయన కథ మళ్ళీ సగరుడితో తర్వాత వస్తుంది, ముడిపడి ఉంటుంది.
వీళ్లందర్నీ ఇలా ఒకే శ్లోకంలో చేర్చడం ద్వారా వ్యాసుడు ఏం చెప్తున్నాడంటే, Mahabharatam కేవలం కురువంశ కథ కాదు. అది అంతకు ముందున్న ఎన్నో పుణ్యగాథల్ని, వీరచరిత్రల్ని తనలో ఇముడ్చుకున్న ఒక పెద్ద ఇతిహాసం అని.
అంటే ఈ భూమి కూడా పవిత్రమైనదని చెప్పడమా?
ఖచ్చితంగా. వీళ్ల పనుల వల్ల ఈ భరతభూమి పునీతమైంది. ఇక్కడ జరగబోయే కురుక్షేత్రానికి ఒక దివ్యమైన చారిత్రక నేపథ్యముందని కూడా చెప్పినట్లవుతోంది.
ఓ, అంటే Mahabharatam ఒక నదిలా పాత కథలన్నిట్నీ తనలో కలుపుకుంటోంది. ఈ భూమి పవిత్రత గురించి ఇంకా ఏమైనా ఉందా? తర్వాతి శ్లోకం చూద్దాం.
చూద్దాం.
యయాతిం శుభకర్మానం దేవావృతం యాజినం స్వయం చైత్య యూపాంకితాం భూమిం యస్యేయం సవనాకరా. ఇందులో యయాతి పేరుంది. అలాగే చైత్యయూపాంకితాం భూమిం అంటే యజ్ఞస్తంభాలతో నిండిన భూమి. ఇది కూడా ఆ పవిత్రత గురించేనా? ఆరు. యయాతి చంద్రవంశం మూలపురుషుల్లో ఒకడు. చాలా శుభకార్యాలు, శుభకర్మాణం చేశాడు. ఆయన రాజ్యం ఎలా ఉండేదంటే అది మొత్తం చైత్యయూపాలతో నిండిపోయిందట.
యూపాలు అంటే?
గొప్ప యజ్ఞాలు చేశాక వాటికి గుర్తుగా పవిత్ర చిహ్నంగా పెట్టే స్తంభాలు. ఆయన రాజ్యం మొత్తం ఒక యజ్ఞవాటికల సవనాకర ఉండేదట. అంటే ఎప్పుడూ యజ్ఞాలు, యాగాలు, ధర్మకార్యాలు జరిగే పవిత్ర భూమేది.
మళ్ళీ అదే పాయింట్ వస్తోంది, భూమి పవిత్రత.
అవును, ఈ రాజులు వాళ్ల ధర్మకార్యాలతో, యజ్ఞాలతో ఈ నేలను పునీతం చేశారు. కాబట్టి ఈ నేలమీద జరగబోయే కురుక్షేత్రం ఊరికే భూమికోసం జరిగే గొడవ కాదు. అది ధర్మానికి అధర్మానికి మధ్య పవిత్ర భూమిపై జరిగే ఒక మహాయజ్ఞం లాంటిదని ఒక గంభీరమైన సూచన ఇక్కడుంది.
ఆనాటి రాజులు భూమినెంత పవిత్రంగా చూశారో. సరే, ఇంత గొప్ప రాజుల జాబితా చెప్పారు కదా, దీని వెనుక అసలు ఉద్దేశ్యమేంటో తర్వాత శ్లోకం చెప్తుందేమో.
చెప్పాలి.
ఇతి రాజ్ఞాం చతుర్వింశతి శారదేన సురార్పణ పుత్రకాం శోకభిత్యస్య పురా శైబ్యాయ కీర్తిత. ఇక్కడ రాజ్ఞాం చతుర్వింశతి అని క్లియర్గా చెప్పారు, ఇరవై నాలుగు మంది రాజులని. శైవ్యుడు, చారధుడు అని కూడా పేర్లున్నాయి. ఇదేనా మీరు మొదట చెప్పిన కథ?
అవును, సరిగ్గా ఇదే. మనం ఇప్పటిదాకా చూసిన ఆ మొదటి ఇరవై నాలుగు మంది రాజుల లిస్ట్ని ముగిస్తూ అసలు ఈ లిస్ట్ ఎందుకు చెప్పారో వివరిస్తోంది ఈ శ్లోకం.
ఏం జరిగిందట?
పూర్వం శైవ్యుడనే రాజు కొడుకుపోయాడనే దుఃఖంతో పుత్రకాంశోకభిత్యస్య ఏడుస్తుంటే చారదుడనే గాయకుడు ఈ ఇరవై నాలుగు మంది రాజుల కథలు చెప్పి కీర్తితాహ ఓదార్చాడట.
ఓ, ఇది చాలా ముఖ్యం కదా.
అవును, ఎందుకంటే ఇది మొత్తం Mahabharata కథకే అద్దం పడుతోంది. ఇక్కడ సంజయుడు ధృతరాష్ట్రుడి బాధ తీర్చాలని చూస్తున్నాడు. అక్కడ చారదుడు శైవ్యుడి బాధ తీర్చాలు.
అంటే కథలు వింటే దుఃఖం తగ్గుతుందనా?
ఆ నమ్మకముంది. గొప్పవాళ్ల కథలు వినడం, చరిత్రను గుర్తు చేసుకోవడం ద్వారా ఎంతటి దుఃఖం నుంచైనా ఉపశమనం దొరుకుతుందని, ఈ కథనం ఓదార్పునిస్తుందని ఈ శ్లోకం పరోక్షంగా చెబుతోంది. కథలో కథ చెప్పి కథ ప్రయోజనాన్ని స్పష్టం చేస్తోంది.
కథ వినడం ఒక థెరపీ లాంటిదన్నమాట. ఆసక్తికరంగా ఉంది. అయితే ఈ ఇరవై నాలుగు మందినేనా గొప్పరాజులు? ఇంకా ఉన్నారా?
చూద్దాం తరువాతి శ్లోకం ఏం చెప్తుందో.
తేభ్యశ్చాన్యే గతః పూర్వం రాజానో బలవత్తరాః మహారథ మహాత్మానాః సర్వే సముదితా గుణైః. తేభ్యశ్చాన్యే బలవత్తరాః అంటే ఈ చెప్పిన ఇరవై నాలుగు మంది కన్నా గొప్పవాళ్లు ఇంకా బలవంతులు ఉన్నారని అర్థమా?
అవును, ఇతిహాసాల్లో ఇది తరచుగా చూస్తాం. ఒక లిస్ట్ ఇచ్చాక వీళ్లకన్నా గొప్పవాళ్లు కూడా ఉన్నారని చెప్పడం. ఈ ఇరవై నాలుగు మంది కన్నా ముందు ఇంకా బలవంతులు బలవత్తరాహ, గొప్ప యోధులు మహారథాహ, మహాత్ములు మహాత్మానాహ, అన్ని గుణాలు ఉన్నవాళ్లు సర్వే సముదితా గుణైహి ఉన్నారని చెప్పడం వల్ల రెండు విషయాలు తెలుస్తున్నాయి.
ఏమిటవి?
ఒకటి, చరిత్ర అనంతం, మనం చెప్పుకుంది కొంచెమే. రెండు, క్షత్రియ వంశాల పరంపర, వాళ్ల పరాక్రమం చాలా గొప్పది. ఇలా చెప్పడం వల్ల ఇప్పుడు మనం చూడబోయే తర్వాతి రాజుల జాబితా నూట డెబ్బై రెండు నూట డెబ్బై ఐదు శ్లోకాల్లో కూడా తక్కువేమీ కాదని, భారత వంశచరిత్రకు గొప్ప నేపథ్యముందని తెలుస్తుంది. కథకు ఇంకాస్త గాంభీర్యం వస్తుంది.
చరిత్ర అనంతం అని గుర్తుచేస్తూ ఇంకొన్ని పేర్లు చెప్పబోతున్నారన్నమాట.
సరే, ఆ రెండో జాబితాలోనే మొదటి శ్లోకం చూద్దాం.
సరే.
పురుం కురుయదుం సూరో విచక్ష్వణం మహాపృతి అనంతం యువనాశ్వం చ కకుత్స్థం విక్రాంతరఘుః.
ఆ ఈ శ్లోకంలో పురు, కురు, యదు ఈ మూడు పేర్లు చాలా కీలకం కదా Mahabharata కథకి?
అత్యంత కీలకం. పురుడు పౌరవ వంశస్థాపకుడు, పాండవ కౌరవుల మూలపురుషుడు. కురువు ఆయన పేరుమీదే కురువంశం, కురుక్షేత్రం వచ్చాయి. యదువు యాదవ వంశానికి మూలం, కృష్ణుడి వంశం. ఈ ముగ్గురు మహావంశకర్తల పేర్లని ఒకే శ్లోకంలో చెప్పడం ద్వారా వ్యాసుడేం చేస్తున్నాడంటే Mahabharatamలోని ప్రధాన వంశాలన్నిటినీ ఒకే చోటికి తెస్తున్నాడు.
కౌరవులు, పాండవులు, వాళ్లకు సాయం చేసిన యాదవులు కృష్ణుడు ద్వారా అందరూ ఒకే ప్రాచీన పవిత్రమైన పరంపరకు చెందినవాళ్లే అని చెప్పడం. వాళ్ల మధ్య జరిగే యుద్ధం ఎంత విషాదమో ఇంకా బాగా తెలుస్తుంది.
బంధువుల మధ్య పోరాటం అని.
అవును. ఇక కకుత్స్థుడు, రఘువు లాంటి పేర్లు సూర్యవంశపు రాజుల పరాక్రమాన్ని, నీతిని గుర్తుచేస్తాయి.
అందరి మూలాలు ఒకటే అయినా యుద్ధం తప్పలేదు. నిజంగా విషాదం. సరే, ఇదే జాబితాలో ఇంకా ఎవరున్నారు?
తరువాతి శ్లోకం.
విజితిం వీతిహోత్రో భవః శ్వేతో వృధగురుః ఉషినరః శతరథః కక్షో దుర్లభో ద్రుమం. ఇక్కడ శతరథః అంటే వంద రథాలున్నవాడని తెలుస్తోంది. కాని ఉషినరుడు పేరు వినగానే ఆ పావరం కథ గుర్తుకొస్తుంది.
అవును, అది చాలా గొప్ప త్యాగకథ.
ఆ కథకి ఈ జాబితాకి ఏంటి సంబంధం?
ఉంది. శతరథుడు అంటే వంద రథాలున్నవాడు. ఇది సైనిక బలం, వైభవానికి గుర్తు. విజితి, వీతిహోత్రుడు, యజ్ఞాలు చేసేవాడు కూడా శక్తి, పరాక్రమాన్ని సూచిస్తారు. కాని వీటన్నింటినీ మించిన నైతిక శిఖరం ఉషీనరుడు.
తన మాంసం కోసి ఇచ్చారంటారు గదా?
అవును, తనను శరణుకోరిన పావురాన్ని కాపాడటానికి డేగకు తన శరీరమాంసాన్ని కోసిచ్చిన మహాత్యాగశీలి. చివరికి పావురం బరువుకి సరితూగలేదని తానే త్రాసులో కూర్చున్నాడు. ఇది శరణాగత రక్షణ, అహింస, ఆత్మత్యాగానికి పరాకాష్ట.
ఆశ్చర్యంగా ఉంది.
భౌతిక బలానికి గుర్తువైన శతరథుడి పేరు పక్కనే నైతిక బలానికి, త్యాగానికి గుర్తువైన ఉషీనరుడి పేరు పెట్టటం యాదృచ్ఛికం కాదు. నిజమైన గొప్పతనం సైనిక శక్తిలోనో సంపదలోనో కాదు, నైతిక విలువలని కాపాడటంలో, త్యాగంలో ఉందని వ్యాసుడు మళ్లీ మళ్లీ చెప్తున్నాడు. అర్థం, బలం, సంపద కన్నా ధర్మమే గొప్పదని ఇక్కడ స్పష్టంగా తెలుస్తోంది.
నైతిక విలువలకే ప్రాధాన్యత. అయితే అందరూ రాజులు ఇలాగే ఉన్నారా? లేక లోపాలున్నవాళ్లు కూడా ఉన్నారా? తర్వాత శ్లోకం చూద్దాం.
తప్పకుండా.
దంభోద్భవః వేణుః సగరః సంకృతిర్నిమిః అజేయః పరుషుః పుండ్రః శంభుర్దేవావృధో నఘః.
ఈ శ్లోకంలో దంభోద్భవుడు, వేణుడు ఈ పేర్లు కొంచెం నెగటివ్గా అనిపిస్తున్నరి. సగరుడి పేరు కూడా ఉంది.
అవును, ఇది కూడా ముఖ్యమే. ఇప్పటిదాకా ఎక్కువగా మంచి రాజుల్నే చూశాం. కాని ఇక్కడ దంభోద్భవుడు గర్వి, అహంకారి, వేణుడు ధర్మాన్నెదిరించిన దుష్టరాజు లాంటి వాళ్ల పేర్లు కూడా ఉన్నాయి.
ఎందుకు చేర్చినట్లు?
ఇలాంటి వాళ్ళని కూడా చేర్చడం ద్వారా ఆ పాత వంశాల్లో అందరూ గొప్పవాళ్లేమీ కాదు, వాళ్లలో కూడా లోపాలు, అహంకారం, దుర్మార్గం లాంటివి ఉన్నాయని వ్యాసుడు వాస్తవంగా చూపిస్తున్నాడు. ఇది కథకు నమ్మశక్యతనిస్తుంది.
అంటే కౌరవులలో కనిపించే లక్షణాలకి కూడా మూలాలున్నాయని చెప్పడమా?
పరోక్షంగా అదే సూచన.
ఇక సగరుడు గొప్పరాజే, యజ్ఞం చేశాడు. కాని ఆయన అరవై వేల మంది కొడుకులు కపిలమహర్షి శాపానికి గురై బూడిదయ్యారు.
అవును, విన్నాం. వాళ్లాత్మశాంతి కోసమే సగరుడి మనవడు భగీరథుడు, మనం నూట అరవై ఎనిమిదవ శ్లోకంలో చూసాం, గంగను భూమికి తెచ్చాడు. దీన్ని బట్టి ఏం తెలుస్తోందంటే పూర్వీకుల పనులు, వాళ్ల తప్పులు కూడా తరతరాలకు ప్రభావం చూపుతాయి అని.
మంచి చెడు రెండూ చరిత్రలో భాగమే అన్నమాట. వాటి నుంచి నేర్చుకోవాలి. సరే, ఇక ఈ భాగంలో మనం చూడబోయే చివరి రాజుల జాబితా ఈ శ్లోకం.
అవును.
దేవాహ్వయః సుప్రతిమః సుప్రతీకో బృహద్రథః మహోత్సాహో వినీతాత్మ సుకృతు నైషధో నలహ. ఈ లిస్టు చివర్లో నైషధో నలహ, నలుడి పేరు. ఇది చాలా ఆసక్తికరంగా ఉంది. నలుడి కథ Mahabharatamలో వస్తుంది గదా, ఉపకథగా.
అవును, నలుడి ప్రస్తావనతో ఈ జాబితా ముగియడం చాలా అర్థవంతంగా, ఉద్దేశపూర్వకంగా చేసినట్లుంది. బృహద్రథుడు గొప్ప రథమున్నవాడు, మహోత్సాహుడు గొప్ప ఉత్సాహం, వినీతాత్ముడు వినయం లాంటి మంచి లక్షణాలున్న రాజుల తర్వాత నలుడిని చెప్పారు.
నలుడు చాలా గొప్పవాడని విన్నాను.
ఎన్నో సద్గుణాలున్నవాడు, ధర్మరాజు, సత్యవంతుడు, అందగాడు, వంటలో నిపుణుడు. కాని ఒకే ఒక్క బలహీనత.
అదేమిటి?
జూదం మీద ఆసక్తి. కలి ప్రభావంతో ఆ వ్యసనానికి లోనై రాజ్యం, సర్వస్వం, చివరికి ప్రాణం కన్నా ఎక్కువగా ప్రేమించే భార్య దమయంతిని కూడా పోగొట్టుకుని అడవుల్లో కష్టాల్పడ్డాడు.
అచ్చం పాండవుల్లాగే.
సరిగ్గా. ముఖ్యంగా యుధిష్ఠిరుడు ద్యూతంలో ఓడిపోవడం, అరణ్యవాసం, అజ్ఞాతవాసం, మళ్లీ రాజ్యం కోసం ప్రయత్నించడం. ఈ నలుడి కథ దానికి అచ్చమైన అద్దంలాంటిది.
అంటే ఇదొక హెచ్చరికలాంటిదా?
హెచ్చరికే, సూచన కూడా. ఈ జాబితాను నలుడి కథతో ముగించడం ద్వారా వ్యాసుడు రాబోయే పాండవుల కథకొక పీఠిక వేస్తున్నాడు. ఎంత గొప్పవారైనా చిన్న బలహీనతలకు లొంగితే ఎంత నష్టపోతారో హెచ్చరిస్తున్నాడు. అదే సమయంలో కష్టాల తర్వాత కూడా ధర్మాన్ని వదలకపోతే మళ్లీ పైకి రావడం సాధ్యమే అని ఒక ఆశ కూడా చూపిస్తున్నాడు. ఇది యుధిష్ఠిరుడి ప్రయాణానికి గట్టి సూచన.
ఓ, చాలా లోతైన విషయం. ఈరోజు మనం అనుక్రమణిలోని మరికొన్ని శ్లోకాలు చూశాం. ఎందరో ప్రాచీన మహారాజులు, వాళ్ల కథలు, గుణగణాలు, విజయాలు, వైఫల్యాలు, ఎన్నో విషయాలు తెలిసాయి. ధర్మం, కాలం, శక్తి, శీలం, త్యాగం, వ్యసనం, వామ్మో. అయితే ఈ రాజుల జాబితా ఇంకా అయిపోలేదు కదా?
లేదు, ఇంకా ఉంది. ఈ కథలు కేవలం పాత చరిత్ర కాదు. అవి మనిషి స్వభావంలోని శాశ్వతమైన విషయాలను, బలం, బలహీనత, ధర్మం, అధర్మం, గెలుపు, ఓటమి, వీటన్నిటినీ ప్రతిబింబిస్తాయి. ముఖ్యంగా నలుడి కథ ప్రధాన కథకు ఎలా అద్దం పడుతుందో చూడటం ముఖ్యం. ఈ రాజుల జీవితాలు రాబోయే పాత్రలకు, సంఘటనలకు ఒక నైతిక, చారిత్రక నేపథ్యాన్ని ఇస్తున్నాయి.
నిజమే.
ఈ జాబితాలోని మరిన్ని పేర్లు, వారి కథల ద్వారా మనం నేర్చుకోవాల్సిన విషయాలు, ధర్మ సూక్ష్మాలు, వీటి గురించి మన తరువాతి చర్చల్లో తప్పకుండా తెలుసుకుందాం. ఈ ప్రయాణం ఇంకా కొనసాగుతోంది.
ముగించే ముందు శ్రోతలకి ఒక ఆలోచన. మనం ఈరోజు చూసిన ఈ ప్రాచీన రాజుల జాబితాలో పదే పదే కనిపించిన మంచి లక్షణాలేమిటి? ఏ హెచ్చరికలు మిమ్మల్ని ఆలోచింపజేశాయి? వారి గెలుపు ఓటముల వెనుక ఉన్న కారణాలు, రాబోయే కురుక్షేత్ర మహాసంగ్రామానికి, అందులోని పాత్రలకు ఎలాంటి పాఠాలను అందిస్తాయని మీరనుకుంటున్నారు? దీని గురించి ఆలోచించండి.